హాయ్ అండి. మాకైతే పొద్దుటి నుండి వర్షం అయితే పడుతుంది. చిన్నగాను పడలేదు, జోరుగాను పడలేదండి. తుంపర్లాగా పడుతుంది. ఒకసారి గట్టిగా వస్తుంది, ఒకసారి స్టాప్ అయిపోతుంది, అలా పడుతుందండి. చాలా ఇబ్బందిగా అయితే ఉంది మాకి. చూడండి, ఆ పక్క మూడు లైన్లు అయితే మన రెండోసారి మగ్గులు తుంచేశాను. ఈ పక్క అయితే తుంచలేదండి. ఒక అన్న అయితే కామెంట్ చేశాడు, ఇక తుంచకండి అని. అంతట్లో స్టాప్ అయితే చేసేసాను. ఇది ఈ పక్క అయితే పూలు అయితే వస్తున్నాయి. చూడండి, చెట్టు ఇంకా అయితే మగ్గులు ఉన్నాయి, పూలు కూడా వస్తున్నాయి. పూల నిండా అయితే నీళ్ళు అయితే ఉన్నాయండి. చూడడానికి అయితే బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, మా బంతిపూల తోట. ఆరెంజ్ కలర్ పూలు అయితే వస్తున్నాయి, ఎల్లో కలర్ పూలు అయితే అక్కడక్కడ మాత్రమే వస్తున్నాయండి. మొత్తం రెండు ఒకేసారి అయితే నాటాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ పక్క వర్షం పడుతుందో లేదో కామెంట్ చేయండి.